ఎమ్మెల్సీ కవితను ఈ నెల 2వ తారీఖున బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆమె మాట్లాడినటువంటి మాటలు సంచలనం రేగించాయి. తదనుగుణంగా ఎవరు మాట్లాడుకోవడం లేదని తెలుస్తుంది. బీఆర్ఎస్ వర్గాలు, అభిమానులు మాత్రం ఆమెపై గుర్రుగా ఉన్నారు. అయితే తన తల్లి శోభ మాత్రం బుధవారం నైట్ కవిత ఇంటికి రావడం జరిగింది. కవితతో మాట్లాడడం జరిగింది. కవిత భర్త బర్త్డే సందర్భంగా ఆమె రావడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం 5వ తారీఖున కవిత కుమారుని బర్త్డే సందర్భంగా కుటుంబ సభ్యులందరూ హాజరవుతారట. అయితే ఈ సంవత్సరం మాత్రం అలా హాజరు కాలేదు. కానీ అల్లుని బర్త్డేకి మాత్రం హాజరు కావడం జరిగింది. అదేంటని బీఆర్ఎస్ వర్గాల ఆరా తీస్తే కేసీఆర్ కుటుంబంలో, కేసీఆర్ ఇంట్లో ఆ రోజు వ్రతాలు చేసుకోవడం జరిగిందట. అందుకే తన మనవడి బర్త్డేకి రాలేకపోయామని తెలియజేయడం జరిగింది. కాకపోతే మనవడి బర్త్డేకు పూజా సామాగ్రి, బట్టలను తన అమ్మమ్మ శోభ పంపించడం జరిగింది. బీఆర్ఎస్ వర్గాలు మాత్రం ఇంత జరిగినా ప్రస్తుతానికి కేటీఆర్, హరీష్ రావు కలిసే ఉంటున్నారు. వాళ్ళిద్దరూ నిరంతరం కేసీఆర్ తో చర్చలు జరుపుతూనే ఉన్నారు. చర్చల సారాంశం బయటికి ఎలా ఉన్నా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని వెళ్ళగొట్టినటువంటి కవిత ఏం చేయబోతుందనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు బీఆర్ఎస్ తెలంగాణ ప్రజలంతా. కాకపోతే తన తల్లి చెప్పినట్లుగా కవితకు కొన్ని మాటలైతే బయటికి తెలిసాయి. కొద్ది రోజులు మౌనంగా ఉండమని, ప్రశాంతంగా ఉండమని, తద్వారా అన్ని సర్దుకుంటాయని తన కూతురికి నచ్చజెప్పినట్లుగా బీఆర్ఎస్ వర్గాల ద్వారా సమాచారం.